Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు ఈ కథ విన్నవారు అదృష్టవంతులే అని చెప్పొచ్చండి. ఇక ఏంటి ఆ కథ అంటే గోదాదేవి కళ్యాణం. మనిషిగా పుట్టి భగవంతుడిలో ఐక్యం అవడం సాధ్యమా అన్న ప్రశ్న ప్రశ్నకు సమాధానం చెప్పింది మన గోదాదేవి. మానవకాంతగా జన్మించి శ్రీ రంగనాథుని ప్రేమించి పూజించి ఆయనలో ఐక్యమైంది. ఈ కళ్యాణం ఎందుకంత ప్రత్యేకత అంటే, ఏటా భోగి పండుగ రోజు గోదాదేవి రంగనాథుల కళ్యాణం జరుగుతూ ఉంటుంది. వైష్ణవ ఆలయాలలో జరిగే ఈ కళ్యాణ వేడుక తిలకించేందుకు రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. గోదాదేవి ఈ శ్రీ రంగనాథుల్లో ఐక్యమయ్యి ఆ వేడుక చూసి అవివాహితులకు కళ్యాణ యోగం, పెళ్ళైన వారి జీవితంలో సంతోషం తథ్యం అని పండితులు చెప్తున్నారు. అసలు ఎవరి గోదాదేవి? శ్రీవెల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడనే గొప్ప భక్తుడు ఉండేవాడు. ఈ ఊరిలోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడి ఆలయాలలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. నిత్యం ఆ కృష్ణుణ్ణి పూలమాలలతో అర్పిస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకునేవాడే విష్ణుచిత్తుడు. విష్ణుచిత్తుని అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి విష్ణుచిత్తుడు అంటారు. విష్ణుచిత్తుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువును దర్శించి ఆయనకు మంగళాసనాలు అర్పించి ఒక గాథ ప్రచారం కూడా ఉంది. అందుకే ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారులో ఒకరుగా ఎంచి ఆయనకు పెరియాల్వార్ అన్న గౌరవాన్ని అందించారు. పెరియాల్వార్ అంటే పెద్ద ఆళ్వారు అని అర్థం. పెరియాల్వారు ఒకరోజు తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక చిన్నారి కనిపించింది. ఆమెను సాక్షాత్ ఆ భగవంతుని ప్రసాదంగా భావించి పెంచుకుంటాడు. ఆమెకు గోదై అనే పేరు పెడతాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదగా స్థిరపడిపోయింది. గోదాదేవి చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణుని ఆరాధిస్తూ పెరిగింది. తన చుట్టూ ఉన్నవారంతా గోపికలు అని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి వజ్రపురమని భావించింది. అంతేకాదు, తండ్రి విష్ణుచిత్తుడు రోజు భగవంతుని కోసం సిద్ధం చేసిన పూలమాలను ముందుగా తాను ధరించి తన మెడలో శ్రీకృష్ణుని వేసినట్లు భావించి మురిసిపోయేది గోద. ఓ రోజు ఈ దృశ్యం చూసిన విష్ణుచిత్తుడు తనకు తెలియకుండా అపచారం జరిగిపోయింది అని బాధపడ్డాడు. కానీ ఆ రోజు కృష్ణుడు కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్ ఆ భూదేవి అవతారమేనని, ఆమె సృష్టించిన మాలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు, ఆనందం కలుగుతుందని తెలియచెప్పాడు. దీంతో గోదాదేవికి కృష్ణుడిపై ప్రేమను మరింత పెరిగింది. తనకు పెళ్ళైనట్టు భావించి ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. అలా తాను వ్రతాన్ని పాటించడమే కాదు, తన చెలికెత్తెలను కూడా తనతో కలిసి వచ్చేందుకు సిద్ధం చేసింది.
తన చెల్లెళ్ళు మేల్కొలిపేందుకు, వారికి వ్రత విధానాలను తెలిపేందుకు, తనలోని కృష్ణ భక్తిని వెల్లవిడించేందుకు రోజుకో పాసురం పాసురసం చొప్పున ముప్పై పాసురాలను పాడింది గోదాదేవి. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే తిరు తిరుప్పావై అనేవి. ఎట్టకేలకు గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. తానే స్వయంగా విష్ణుచిత్తుడికి కనిపించి తానుండే శ్రీరంగానికి గోదాదేవిని తీసుకురమ్మని, అక్కడ రంగనాథుడిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహమాడతానని చెప్పాడట. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు విషయాన్ని తెలియజేశారు. కృష్ణుడి ఆదేశాలను విన్న విష్ణుచిత్తునికి సంతోషానికి అవధులు లేవు. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరారు. పెళ్లి కూతురుగా అంతరాలయంలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథుల్లో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజైన భోగినాడు జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి వైష్ణవాలయంలోనూ భోగి రోజు గోదాదేవికి ఆ రంగనాథునితో వైభవంగా కళ్యాణం జరుపుతారు. పెళ్లి కాలేదని బాధపడుతున్న వారు, కళ్యాణానికి ఆటంకులు ఎదుర్కొంటున్నవారు భగను భగవంతునిపై మనసు లగ్నం చేసి గోదా రంగనాథుల కళ్యాణం చూస్తే అంతా మంచే జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. వైవాహిక జీవితంలో కలతలు కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. సాధారణంగా సీతారామ కళ్యాణమని, శ్రీనివాస కళ్యాణమని ఇలా ఎన్నో కళ్యాణోత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. అయితే మిగతా కళ్యాణాలతో పోలిస్తే గోదా రంగనాథుల కళ్యాణానికి ఒక విశేషం కూడా ఉంది. అన్ని కళ్యాణోత్సవాలతో స్వామికి వైభవం ఉంటే గోదా రంగనాథుల కళ్యాణంలో వైభవం అంతా అమ్మ గోదాదేవికే ఉంటుంది. ఎందుకో తెలుసా? మిగిలిన దేవతా కళ్యాణోత్సవాల్లో పోలిస్తే గోదా రంగనాథుల యొక్క గోదా కళ్యాణం ప్రత్యేకత రెండు కారణాలుంటాయి. గోదాదేవి అద్భుతమైన వ్రతాన్ని ఆచరించి ఆ ఆచరించిన దాన్ని మనదాకా ఆచరించేటట్లు చేసింది. అందుకే తాను ఆచరించిన దాన్ని ఎంతో కాలం దాకా ఆచరించగలిగేటట్లు ప్రబంధాన్ని అందించింది. అది గోదాదేవి గొప్పతనం. ఇది వరకు ఎలాంటి వ్రతాన్ని గోపికలు చేశారు కానీ వారు తర్వాత వారికి ఏమీ అందించలేదు. శ్రీకృష్ణుని అనుభవాన్ని పొంది ఊరుకున్నారు తప్ప సీతమ్మ రామచంద్రుని వివాహమాడి ఊరుకుంది. పద్మావతి అమ్మవారు శ్రీనివాసుని వివాహమాడి ఊరుకుంది. కానీ గోదాదేవి ఒక్కో పాటలో మనం ఏం తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, ఎలా ఆచరణలో పెట్టాలి అని చెప్పింది. సీతమ్మ కానీ పద్మావతి అమ్మవారు కానీ భగవంతుణ్ణి తన వంటి కదిలే రూపాలే వివాహమాడారు వారి అవతారాల్లో. కానీ గోదాదేవి మానవకన్యగా ఉంటూ విగ్రహ స్వరూపుడైన రంగనాథుణ్ణి వివాహమాడింది. అందుకే గోదా కళ్యాణం ఒక ప్రత్యేకతనే చెప్పచ్చు. తన ఆచరణతో విగ్రహ స్వరూపుడైన భగవంతుణ్ణి కదిలేటట్టు చేసింది. అదే అమ్మవారి యొక్క గొప్పతనం. మన ఎదురుగుండా కనిపించే విగ్రహాన్ని అది దైవమని విశ్వసించి మనం చెప్పినట్లుగా, మనం పిలిచినట్లుగా అది కదలగలుగుతుంది, పలకగలుగుతుంది అనే విశ్వాసాన్ని ఆండాళ్ తల్లి నిరూపించింది. ఆండాళ్ తల్లి లోకంలో కంటికి కనిపించేట్లుగా విగ్రహ రూపంలో ఉండే భగవంతుడా, ఆ విగ్రహ రూపంలోని మా ప్రభావము అనుపమానము, అసమానము అని విశ్వసించిస్తున్నాను అని చెప్పి భగవంతుణ్ణి కదిలేటట్టు చేసి మూడు పనులు చేసి విగ్రహ రూపాల్లో ఉండే భగవంతుణ్ణి కదిలేటట్టు చేసింది. శ్రీరంగంలో ఉన్న స్వామి స్పందించి అర్చకులకు రాజుని అమ్మని తీసుకురమ్మని ప్రేరేపించి రప్పించుకున్నాడు. విగ్రహంలో ఉన్న స్వామితో వివాహమాడమని తెలియగానే జనాలు తండోపతండాలుగా తరలివచ్చి ఆశ్చర్యపోయినందుకే ఆ వీధికి చిత్రవీధి అనే పేరు కూడా ఏర్పడింది. తరువాత వీధి ఉత్తర వీధి. అక్కడ ఉన్న స్వామి అమ్మని వివాహమాడి గోదాదేవిని తనలో చేర్చుకున్నాడు. మానవ కన్యగా ఉన్న ఆండాళ్ తల్లిని ఉత్సవమూర్తిగా మలచి తాను ఉత్సవమూర్తిగా కలిసి ఉన్నాడు. శ్రీవిల్లిపుత్తూరులో అమ్మ ఆదేశాన్ని బట్టి అమ్మ రామచంద్రుని ఇలవేల్పోయిన రంగనాథుని వివాహమాడటంతో సీతారాములకి ఇలవేల్పోయింది. సీతారాములకి తర్వాత కాలంలో అవతరించిన వారికి ఇలవేల్పు అవడం అమ్మ గొప్పతనం. పెళ్లి కాలేదని బాధపడుతున్న వారు, వివాహంలో ఆటంకాలు ఎదుర్కొన్న వాళ్ళు ఎదుర్కొంటున్న వాళ్ళు భక్తి శ్రద్ధలతో శ్రీ గోదా రంగనాథుల కళ్యాణం చూస్తే అవివాహితులు కూడా కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య అపార్థాలు తొలగిపోయి అన్యోన్య దాంపత్యం సిద్ధిస్తుంది అని జ్యోతిశాస్త్ర పండితులు చెబుతున్నారు. ఈ భోగి పండుగ రోజున మనం కూడా శ్రీ రంగనాథుల కళ్యాణంలో పాల్గొని సకల శుభాలను పొందాలి. గోదా రంగనాయకుల స్వామి కళ్యాణం ప్రతి ఒక్క వైష్ణవ ఆలయంలో జరుగుతూ ఉంటుంది. అది చూడలేని వాళ్ళు ఈ అమ్మవారి కళ్యాణం కథ విన్నా చదివినా కూడా అంతే ఫలితం కలుగుతుందని చెప్పి చెప్పబడుతుంది.